మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించనా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చాటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ చేయండి సార్ ఒకళ్ళకి వాడిన సరంజీ ఇంకొకళ్ళు వాటర్ తప్పే సార్ దీనికి హాస్పిటల్ అనేది నలుగురు చెప్తే నమ్ముతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నాను కదా సార్ ఐదు రూపాయల సిరంజీ కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టిస్తానంటున్నారే న్యాయమేనా పోనీ చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ అయ్యి ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ఆ ప్రాణాన్ని తిరిగి ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పిన భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ లేని వాటర్ వాటర్ బాటిల్ వాటర్ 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 ప్యాకెట్ కదా బాటిల్ బాటిల్ బ్రాండెడ్ లేదా లేదండి సీజ్ షాప్ క్వాలిటీ వెరీ గుడ్ వెరీ క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చేదస్తం అనే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలు వేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైస్ స్టాన్ చదువు మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటుంది ఏంటి చదవా క్వాలిటీ పిప్పుల టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారీ ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెద్దుల్లో గెంతుతున్నారు ఎవరా మీరు హోలీ పండగ కదా సార్ ఆహా చూడటానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది హే ఆ ఏంటి చూడ మొహానికి రంగు చూడు గా బోండి బాబా ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా మళ్ళీ కాల్ చేస్తా ఏమైంది ఫెయిల్ అయిపోయినరా ఇంటర్ ఫెయిల్ అవడం బుర్ర ఉందా నీకు అసలు ఎగ్జామ్ లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతాయి కదా ఏంటి అది ఇంటర్ ఫెయిల్ కొడతావా కొట్టాలా కొయ్యాలా ఇడు పొద్దునే లెగాలని అమ్మబాబు అలారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే స్వీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్ళు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదండికి ఎంటర్ ఫెయిల్ అని నా ఫ్రెండ్ సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసిన తీసి ఏ తీసినా పాసే సరే ఇంతకీ మీ పరిస్థితి ఏంట్రా చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబు అరాచి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న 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 మందు జస్ట్ ఓ దా కూర్చో ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే అడు బాగా ఎత్కేసి ఏంట్రా నెంబరు అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడ ఉంటది రేపు వెళ్ళి దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు చేపడండి అన్నా ఇంటర్నెట్ లో కాకపోతే ఏ దగ్గర ఎతకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎతకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో దుర్గా అక్కడ లేదనుకో ఈ అవునా మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడవు కాని తప్పినట్టే చెప్పేసాడు అర్థం అర్థమైపోయింది అనమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు వచ్చాలి పా అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు ఏ కంగారు పడకండి అలా అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మ అంకుల్ అదే అదే బావా అండి వదిలేసి మీరు అందరూ పాస్ అయిపోతారా

ఈ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరుగు పోయేది నాదే ఈ తేగల కట్ట తేగల కట్ట హై బాబాయ్ మా బాబు కూడా పనిచేయలేదు అవును నీకు అలాగే ఉంటుందిరా మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా నీకు డైలాగులు లాగే ఉంటాయి బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుకుగా ఉంటే నర్రికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటమనేది నువ్వు నీ జుట్టు చేతిలో ఆకట్టు అది అలా గట్టి పెట్టండి బాబు ఏడుసేవలే నీ అవతారం చూసుకున్నావా నేను చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నాను తండ్రి నువ్వే ఇలా ఏడితే ఈడింకి ఎలా ఏడుతాడు బా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు నా కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అసలు నీ పోలికే రాలా చెప్త మనుషులు చెప్త బతుకులు ఖర్చేసిన అంబోతుల్లా తయారయ్యారు ఈ క్వాలిటీ లెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యాడు ఇంటర్ ఫెయిల్ అయినప్పటి నుంచి అమ్మ బాబులు ఏమో చేయట్లేదు ఇంకా అమ్మాయిలు ఏం చూస్తారు బా అర సీతిలో ర్యాకేష్ కొని పుడితే అమ్మాయిలకి పిలుస్తారు అంటే హే フフ <music> Thank you